వంశవృక్షం సినిమా విడుదలైంది. బిందెడు ఓహోలు, ఓ సందెడు అబ్బేలు, పంచుకోదగినపాటి లాభాలు, ఆరు సితారా అవార్డులు గెలుచుకుంది. ఆ దరిమేన మనసుకవి ఆత్రేయ గారు ఫోన్ చేశారు. నీ పిక్చర్కి మంచి పేరొచ్చింది త, నాకు చూపించవా అన్నారు. అలాగే గురువుగారు అని నేను నిర్మాతను అడిగి ఓ ప్రింట్ తెప్పించి ఆయన కోసమే మీనాలో ఒక షో వేశాను. ఆట పూర్తి కాగానే ఆయన తన అభిప్రాయం చెప్పారు ఇలా: ఏమయ్యా, ఈ కథ కన్నడంలో తీసినప్పుడు హీరో శైవుడు, ఆ కనగాల వెంకట్రావు గారికి విభూతి పట్టెడ పెట్టారు. నువ్వు ఇందులో సోమయాజులకి అలాగే విభూతి రాయకుండా మా వాళ్ళ నామాలు ఎందుకు పెట్టావు? మేమే దొరికానా నామాల కాకి అనేసి వెళ్ళిపోయారు ఆ వీర వైష్ణవాచార్య ఆత్రేయుల వారు. రెండున్నర గంటల చిత్రంలో నామాలు మాత్రమే చూడగలిగిన ఆయన ఏకాగ్ర ఏకాగ్రతకు జోహార్లు. మనసు గతి ఇంతే ఇంతేనా? ప్రపంచ చలనచిత్రపటం మీద భారతదేశాన్ని గర్వంగా నిలిపిన దిగ్దర్శకుడు సత్యజిత్ రే. ఆయన్ని ఢిల్లీ ఫిలిం ఫెస్టివల్లో కలిశాడు బాపు. ఆరుద్ర గారు లండన్ పత్రిక Guardian film critic Derek Malcolm పరిచయం చేశారు. ఆరడుగుల పొడుగున్న రే గారు అనేక విషయాల్లో పొడుగువాడు. ఆయనతో కలిసి చేయించుకున్న ఫోటోకి Bapu the long and short of Indian film అని పేరు పెట్టాడు. మా సీతా కళ్యాణం లండన్, షికాగో ఫిలిం ఫెస్టివల్కి వెళ్ళిందంటే ఆశ్చర్యపడి లేచి సినిమా చూపించమన్నారు. సినిమా చూసి సీత కూర్చున్న కార్పెట్ ఇండియన్ డిజైన్ కాదు, పర్షియన్. సీత తోటలో క్రోటన్ మొక్క కనిపించింది, ఆ రోజుల్లో క్రోటన్స్ లేవు అనేసి వెళ్ళిపోయారు రే. ఇదేమిట్రా, రెండు గంటల సినిమాలో గోపీచంద్ గారి పుస్తకంలో వట్రసుడిలాగా ఈయనకి ఈ రెండు పాయింట్లే కనిపించాయా అని దిగులు పడి కూర్చుంటే బుడుగు వచ్చి, ఓరి పిచ్చివాళ్ళలారా, ఆ రెండు పాయింట్లు మినహాయిస్తే మిగతాదంతా పర్ఫెక్ట్ అని ఆయన అర్థం రా అని ఓదార్చాడు. చలసాని ప్రసాద్ విపుల చతుర అన్నట్టు ఇంకో మాస్టర్ పీచు. మహామహోపాధ్యాయ రేడియో టీవీ నూకల చినసత్యనారాయణ గారు మా నవతావారి త్యాగయ్య చూశారు. మూడు గంటల సంగీత సాహిత్య దృశ్యాల్లో ఆయనకు కనిపించింది ఒక్కటే. ఎందరో మహానుభావులు పాడినప్పుడు శ్రీరాగం అవరోహణలో త్యాగరాజస్వామి వారు దైవత్వాన్ని వదిలివేశారు, కానీ నిషేధించలేదు. అది పలికించినందుకు నాగయ్య గారు కూడా పలికారు. నూకల వారు మహాదేవన్ని పాడిన బాలసుబ్రహ్మణ్యాన్ని తీసిన బాపుని కఠోర అపస్వరాలతో ఖండించారు. త్యాగయ్యే మళ్ళీ పాడినా చెరిగి అవతల పారేస్తారు. పారాహుషారు.
ఒక కుటుంబం నడిచి వెడుతోంది. ఎదురుగా ఒక పడుచు పడుచు జంట వస్తోంది. ఆ కుటుంబంలో ఇల్లాలికి, ఆ జంటలో ఇల్లాలి ఒంటి మీద నగలు, చీర అంచు కనిపించాయి. ఆవిడ కొడుక్కి ఆ పిల్ల కనులు, చనులు, మెడ, తొడలు కనిపించాయి. ఆవిడ భర్తకి ఎదురుగా వచ్చే భర్త మెడ మీద తన తల కనిపించింది. పంచదార కన్నా పరదార తీపిరా. వాని వెనుక వస్తున్న జేబు దొంగకి మొగాళ్ల జేబుల్లో పర్సులు కనిపించాయి. ఆ ప్రాంతంలో ఉన్న పోలీసులకి జేబు దొంగ జేబులో బ్లేడు ముక్క కనిపించింది. రాజహంసలు పాలు నీరు వేరు చేయగలవు అంటారు. పాలు నీరు వేరు చేయడమే కాదు, పాలు వదిలి నీటినే గ్రహించగల ప్రజ్ఞ కొందరు పరమహంసలకు ఉంటుంది. ఉప్పులో పప్పు. బయట సన్నటి వానజల్లు, కంచంలో పొగలు కక్కే వేడి అన్నం, గుమగుమల గుమగుమలాడే వేయించిన కందిపప్పు, వెన్నకాచిన నెయ్యి, కరకరలాడే ఊరు మిరపకాయ. అబ్బా, పప్పులో ఉప్పు తక్కువ అన్నాడు రామశాస్త్రి. ఒరే రాముడు, నీకు రుచి చూడకుండానే వంకలు పెట్టడం ఎక్కువైపోతుందిరా. రమణ, నువ్వు చెప్పు, నిజంగా ఉప్పు తక్కువ అన్నారు వాళ్ళ అమ్మగారు. లేదండి, ఉప్పు సరిపోయింది, కానీ పప్పు ఎక్కువైంది అన్నాను చల్లమిరపకాయ కొరుకుతూ. చూడు, వాడు కరెక్ట్గా చెప్పాడు, కాస్త బుర్ర పక్కగా పక్క బుర్ర అక్కడ పెట్టుకు మరీ తిను అంటూ ఆవిడ గరిటెతో వెళ్ళి నెత్తిన ముట్టబోయారు. రమణది కిల్లాడి భాష. నేను ఉప్పు తక్కువ అన్నాను, అతను పప్పు ఎక్కువ అన్నాడు. రెండు ఒకటే, ఉప్పుతే అన్నాడు రామ రామం. ఒక్క క్షణం ఆగి చూశారు ఆవిడ. ఆ మాటల్లో మెలిక తెలిసింది. హౌరా అంటూ పక్కపక్క నవ్వేసి నా నెత్తిన తేలిగ్గా చిన్న మొట్టికాయ వేశారు. ఏమన్నావు? ఉప్పులో పప్పు ఎక్కువ, నీ అమ్మ కడుపు సల్లహా, అత్త కడుపు సల్లహా అంటూ ఆవిడ పక్కపక్క నవ్వారు. ఆవిడ కంట నీరు తిరిగింది. కొన్నేళ్ల తర్వాత ఆ ఉప్పు పప్పు జోకు నా వృత్తిలో తప్పు ఒప్పు సరదాగా చెప్పే వరవడిగా మారింది. నేను సినిమాలకి, పుస్తకాలకి రివ్యూలు రాసినప్పుడు ఇదే దారిగా నడిచాను. నేను వెక్కిరించినా పక్కున నవ్వుకొని ఎంజాయ్ చేశారు ఆయా సినిమాల నిర్మాతలు, దర్శకులు, నటులు కూడా. నేను ఈ దారి కనుక్కోవడానికి ఒక కారణం, ఒక కథ ఉన్నాయి. నేను సినిమా సెక్షన్కి వచ్చే ముందు సీనియర్లు చిన్న హెచ్చరిక చేశారు. పుస్తకాల విమర్శ పర్వాలేదు, కానీ సినిమాలు లక్షలతో తీస్తారు. సినిమా విమర్శలు చప్పగా ఉంటే పాఠకుల కోపం, ఘాటుగా ఉంటే ప్రొడ్యూసర్ల కోపం. కోపం వస్తే ప్రకటనలు ఆపేస్తారు. అవి ఆపేస్తే పత్రికా యాజమాన్య కోపం, విమర్శల వల్లే ప్రకటనలు రాడి రాబడిపోయిందని. అప్పుడు సుబ్బారావులా దెబ్బతింటావు అన్నారు. ఎవరా సుబ్బారావు, ఏమా కథ అన్నాను పంచతంత్రం కథల్లో లాగా.
సుబ్బారావు గారు ఆంధ్రప్రభలో సినిమా ఎడిటర్గా ఉంటూ విజయవారి భారీ చిత్రం చంద్రహారం గురించి రాశారు. సినిమా వ్యాపార సాధక బాధకాలు ఆయనకి తెలుసు. సినిమా ఖరీదు పది లక్షలు, వారపత్రిక ఖరీదు పావలా. నిజానికి రెండూ సమానమే అయినా జార్జ్ ఆర్వెల్ అన్నట్టు సినిమా వెల కొంచెం ఎక్కువ సమానం. సుబ్బారావు గారు సినిమా భారీ వ్యయ వ్యయప్రయాసాలకు భరించి తీశారని, గొప్ప తారాగణం ఉందని ముందర రాశారు. ఒక్కచోట మాత్రం కత్తి యుద్ధాలు చప్పగా టేమ్ ఉన్నాయని రాశారు. అప్పటికే సినిమా కూడా జనానికి నచ్చక సినిమాలో హీరో రామారావు లాగా గుర్రు పెట్టి నిద్రపోతుంది. కానీ సుబ్బారావు గారు రాసిన ఈ వాక్యం వల్లనే ఇంత ఘోరం జరిగిందని పెద్దలు ప్రకటించి ఫోనులో హుంకరించారు. ప్రకటనలు ఆపేస్తామన్నారు. అప్పుడు ఎడిటోరియల్ అడ్వర్టైజ్మెంట్ మరియు జనరల్ మేనేజర్లు వాళ్ళ యజమాని రామనాథ గోయంకాతో తీవ్రంగా చర్చలు జరిపారు. వెంటనే సుబ్బారావు గారిని శపించి కుదించి గ్రామీణ వార్తలు రాసుకోమని కిందికి ప్రమోషన్ ఇచ్చారు. ఈలోగా విజయాధిపతులు తమ చందమామ ఎడిటర్ కుటుంబరావు చేత ఇంకో రివ్యూ రాయించారు. అందులో ఈ చిత్రానికి కత్తి యుద్ధాలే హైలైట్, అవే అద్భుతం అని రాయించి ప్రభలో రివ్యూ మీద ఓవర్ వ్యూ రాయించారు. అయినా ప్రజలందరూ ఈ సినిమా వల్ల నిద్ర బాగా వచ్చింది వస్తుందని గ్రహించి టిక్కెట్ లేకుండా ఇంట్లోనే నిద్రపోయారు. అందువల్ల గుర్రు పెడుతున్న సినిమా కాస్త తుర్రు. ఆ విధంగా ఫిలిం ప్రొడ్యూసరు, పేపర్ ప్రొపరైటర్లు చిలక గోయంకల్లా, విస్కీ సోడాల్లా, పెసరట్టు ఉప్మాల్లా, బుగ్గా ముద్దుల్లా, కన్ను కాటుకల్లా, పెన్ను పాళీల్లా, ఈనాటి బడీ రాబడీల్లా, అడ్వర్టైజ్మెంట్లు, సప్లిమెంట్లు, లాభాల్లా ఇవి నీతులు అవినీతులుగాను హాయిగా ఉన్నారు. కానీ అదే ఆంధ్రపత్రిక సంగతి వేరు. యజమాని, ఎడిటరు ఒక్కరే అయినందువల్ల మద్దాలి, కొడవటిగంటి, నండూరి లాంటి వాళ్ళు చురకలు పెడుతూ రాసిన నిర్మాతలు ధైర్యం చేసి శంభుప్రసాద్ గారిని కలిసి ఫిర్యాదు చేసినా అది అంతేనండి, మా వాళ్ళు రాసింది రైటే, మీరు ప్రకటనలు ఇవ్వకపోయినా పర్వాలేదు అనేసేవారు ఆయన. తన సిబ్బంది గౌరవాన్ని కాపాడేవారు. ఈ ఘర్షణలు అన్ని దేశాల్లోనూ ఉండేవి. రివ్యూ బాగుంటే ఓహో అని ప్రొడ్యూసర్లు పొగిడేవారు. కానీ తేడా వస్తే అసలు ఈ రిపోర్టర్ గాడు ఎవడండి, వీడికి సినిమా గురించి నాటకం గురించి ఏం తెలుసండి అని ఖండించేవారు. న్యూయార్క్ టైంలో సినీ విమర్శకుడు Bosley Crowther, New York critic critic critics Policy Keel లాంటి వాళ్ళు కూడా ఈ తిట్లు శాపనార్థాలు తప్పలేదు.
మీ అరడజన్ మంది నో అంటే మా సినిమాలు ఫ్లాపులు కావాలా, ఇది ఘోరం అన్నారు. ఇది జనాలని అడగండి, మీ సింహగర్జనని కాదని మా పిల్లి కూతుర్ని నమ్మే జనాలని అడగండి, మా మాట వినొద్దని వాళ్ళకి చెప్పండి అన్నారు విమర్శకులు. నేను సినిమా సెక్షన్కి వచ్చిన వేళ ఇంతకుముందు చెప్పిన ఉప్పు పప్పు జోకు నాకు దారి చూపింది. మాట వరుసకి విఠలాచార్య గారి వడ్డంటే పెళ్లి చూశాను. చాలా పెద్ద చిత్రం, విసుగు అనిపించింది. ఆ మాట నిష్ఠూరంగా చెప్పకుండా పైన హెడ్డింగ్ కిందనే ఇలా రాశాను: విఠల్ ప్రొడక్షన్స్ వద్దంటే పెళ్ళి, నిడువు నిడివి మూడు మైళ్ళ ఐదు ఫర్లాంగుల తొమ్మిది గజాలు, ఆరు అడుగుల తొమ్మిది అంగుళాలు, లేక మూడు గంటల ముప్పై ఏడు నిమిషాలు పది పది సెకండ్లు, టూకీగా పంతొమ్మిది వేల ఆరు వందల అడుగులు అనగా ఇరవై నాలుగు రీళ్లు. ఈ సినిమాకి పిల్లలతో వెళ్ళేవాళ్లే జంతికలు చోగోడీలతో పాటు మరచెంబులో మంచినీళ్ళు రెండేసి తీసుకెళ్ళడం మంచిది అని సలహా పడేశాను. అది చూసిన విఠలాచార్య గారే హాయిగా నవ్వేశారు. బాగుందయ్యా, పోలీసు వాడు దెబ్బలా కొట్టావు, కొట్టినా నవ్వించావు అన్నారు. రూపాయి అనా పైసల్లాగే ఈ మైళ్ళు ఫర్లాంగులు ఈ తరం వాళ్ళకి కొత్త కావచ్చు. కిలోమీటర్లకి పదో ఎక్క పదవ ఎక్కం చాలు, దీనికి చాలా ఎక్కాలు రావాలి. ఒక మైలుకి ఎనిమిది ఫర్లాంగులు, ఫర్లాంగుకి రెండు వందల ఇరవై గజాలు, గజానికి మూడు అడుగులు, అడుగుకి పన్నెండు అంగుళాలు, అంగుళానికి రెండు రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్లు, సెంటీమీటర్కు వంద మిల్లీ మిల్లీ. మరికొన్ని సరదా వాక్య వాక్యాలు. అనగనగా ఒక తెలుగు నిర్మాత. అందువల్ల ఆయన కలకత్తా వేటకెళ్ళి ఓ బెంగాలీ కథను కొనుక్కొచ్చారు. దాని నిండా బండెడు పాదధూళి, దాని మీద కుండెడు కన్నీళ్లు గుమ్మరించి బెంగాలీ దుమ్ము లేవకుండా అడిచేశాడు. బులబలాగ్గా బోలెడంత దేశసేవ చేసుకో, కానీ భూ సంస్కరణల జోలికి పోకుండా మాత్రం చూసుకో. బహుశా పైనున్న వాడికి కూడా దేవుడు వినపడాలని కాబోలు. అన్ని పాటలు పీబీఎస్, ఎస్పీబీ ఇంకా రాలేదు. ఘంటసాలలే పాడిన చివరి పాట టీఎంఎస్, తమిళ గాయకుడు టిఎం సౌందరరాజన్ చేత పాడించారు. జయభేరి. నీతి: లావుపాటి బీదవాళ్ళు సోఫియా లారెన్లను పెళ్లి చేసుకోకూడదు. కుంటే లారెన్ ఓ గొప్పవాడి వల్ల పడిపోతుంది. ఇలా సాగుతున్న యాత్రలో నా ఉప్పు పప్పు ట్రిక్కుకే సమస్య వచ్చింది. అదే అప్పు చేసి పప్పుకూడు చిత్రం చూశాను. గందరగోళం గలీజ్ బజార్లో ఉంది. నేను దూకుడుగా రాసేస్తే ఆంధ్రప్రదేశ్ యజమాని యజమాని వారు యజమాని అయ్యేవారు నన్ను చెక్కుచూ కొట్టే ప్రమాదం ఉందనిపించింది.
చెక్కుచ్చు కొట్టడం అంటే పనిలోంచి డిస్మిస్ చేసి చెక్కు చేతికిచ్చి ఇంటికి పొమ్మనడం. ఆ రోజుల్లో అయ్యవారికి ఆ సరదా ఉండేది, చెల్లేది. ట్రేడ్ యూనియన్లవి పాలపళ్ళు, అరవగలవు కానీ కొరకలేవు. ఇవాళ సాయంత్రం ఆయన సబ్ ఎడిటర్ భుజం మీద చేయి వేసి మీరు చాలా బాగున్నారా, బాగా రాస్తున్నారండి అని మెచ్చుకుంటే మర్నాడు పొద్దున ఆ సబ్ ఎడిటర్ ఆఫీసుకు బయలుదేరేలోగా అతని ఇంటికి డిస్ డిస్మిసల్ ఆర్డరు, ఆ నెల జీతం చెక్కు వచ్చేది. అది విషయం. విషమస్థితి. ముందు గొయ్యి వెనక గొయ్యి. సినిమా బాగాలేదంటే ఆఫీసు వారు చెక్కుచ్చు కొడతారు, బాగుందని అబద్ధాలు రాస్తే జనం చెప్పుచ్చు కొడతారు. నిన్న ప్రొడ్యూసర్ల సినిమాల మీద నిప్పులు చెరిగావు, విజయ ప్రొడక్షన్ కాబట్టి భజన చేశావు, నీ సెగ తరగా అని పాండే బజార్లో సెటైర్ కొడతారు. నూతులు గోతులు నచ్చక గోపురానికి ఎగబాకాను. నేరుగా అయ్యవారిని కలిశాను, సంగతి చెప్పాను. మిగతా సినిమాల్లాగే దీన్ని విమర్శించకపోతే నలుగురు హేళన చేస్తారు, విమర్శిస్తే చక్రపాణి గారు ఫోన్ చేస్తారు, ఆఫీసు వారు నన్ను ఉరితీస్తారు అన్నాను. అయ్యవారు పక్కపక్క నవ్వారు. సశేషం మిగతా భాగం రేపు.